ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe చిన్న రొయ్యల పచ్చడి. హాస్టల్లో ఉన్న వాళ్ళకి కానీ, అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి కానీ, లేదా మీ రిలేటివ్స్కి ఎవరికైనా సరే పచ్చళ్ళు పంపించాలనుకుంటే కొనాల్సిన అవసరమే లేకుండా ఇంట్లోనే మంచి క్వాలిటీతో తక్కువ ధరలో నీట్గా చేసుకోవడం ఎలాగో చూసేద్దామా? దానికోసం నేను ఇక్కడ రొయ్యల పచ్చడి పెట్టాను. ఇప్పుడు సెన్సేషన్ కదండి, ఎవరు పెట్టినా కానీ రొయ్యల పచ్చడి రొయ్యల పచ్చడి అనేస్తున్నారు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం నేనైతే ముందు మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. 3 ఇంచుల చెక్క, 10 నుంచి 20 లవంగాలు, 2 స్టార్ పువ్వు, కొంచెం జాపత్రి లేదంటే ఇలాగ రాతి పువ్వు, లేదు 10 నుంచి 20 ఇలాగ మిరియాలు తీసుకోవాలి. వాటితో పాటు 3 మరాఠీ మొగ్గ, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన వరకు బాగా వేగుతాయి, లోపల సరిగ్గా వేగవు, మసాలా పొడి పచ్చిగా అనిపిస్తుంది. దానికోసమే లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా వేయించుకోవాలి. వీటిని ఇలాగ మంచి కలర్ రాగానే ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటితో పాటు మనం మెంతి పొడి కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాగ మెంతులు వేసుకొని చిట చిట అనే సౌండ్ వచ్చిందాక వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ బాగా సౌండ్ వస్తూ పేలుతూ ఉంటాయి కదా, దనదన ఇట్లా సౌండ్ వస్తాయి కదా, అప్పటి వరకు వేయించుకోవాలి. అలా వేగిన వాటిని చల్లార్చుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్లోకి ఉప్పు పసుపు వేసి నీట్గా కలుపుకోవాలి. అలాగే ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు కూడా వేసుకొని నీట్గా వేయించుకోవాలి. ఇప్పుడు రొయ్యల్లో నుంచి వాటర్ వస్తుంది. దీనిపైన లిడ్ పెట్టకూడదు. లిడ్ పెట్టకుండా ఓపికగా నీట్గా low to high flame adjust చేసుకుంటూ దీన్ని తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా వాటర్ వస్తూనే ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా వస్తాయి. వాటర్ అన్నీ వచ్చి ఇనికిపోయిన దాకా అలాగే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు చూసుకోవాలి ఖచ్చితంగా, అలా పెట్టేసి వెళ్ళిపోవడం అలా కాకుండా దగ్గరుండి చూసుకుంటూ చేసుకోవాలి. 10 to 15 minutes compulsory పడుతుంది. ఈ రొయ్యలన్నీ కూడా చక్రాల్లాగా చిన్నగా అయిపోతాయి. చిన్న రొయ్యలు కదా, సైజ్ కూడా చిన్నగానే తెలుస్తాయి అన్నమాట. ఇలా వాటర్ అన్నీ కొంచెం కొంచెంగా తగ్గిపోవడం స్టార్ట్ అయ్యి ఇలా పూర్తిగా తగ్గిపోతాయి కదా, అప్పటి వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కాంచుకోవాలి. దీనికోసమే నేను ముందుగా తీసుకున్న ప్యాన్ని నీట్గా శుభ్రం చేసుకొని కాసి పెట్టుకున్నాను. దాంట్లోనే ఇలాగ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై చేసుకోవడం కోసం కొన్ని టిప్స్ కూడా పాటించాల్సి ఉంటుంది. అంటే వీటిని మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు, అలా అని హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం టు హై ఫ్లేమ్లో నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నీట్గా వేయించుకోవాలి. ఇది కూడా బంగారు రంగు రావాలి, అప్పటి వరకు కదుపుతూ చేసుకోవాలి. కదపకపోతే ఒక్కొక్క చోట అల్లం అలాగే గడ్డల్లాగా ఉండిపోయి బాగా ఫ్రై అవ్వదు, మొత్తం పచ్చళ్ళు నీట్గా కలవదనమాట. అందుకోసమే కదుపుకుంటూ ఇది కూడా బంగారు వర్ణం వచ్చిందాకా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బంగారు వర్ణం వచ్చిందాకా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచి రంగు వచ్చి బాగా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిచ్చి వేడిగా ఉన్నప్పుడే దీంట్లో 50 గ్రామ్స్ వరకు ఉప్పు, 50 గ్రామ్స్ వరకు కారం వేసుకోవాలి. దాంతోపాటే ముందుగా మనం చేసి పెట్టుకున్న పౌడర్ కూడా, మసాలా పౌడర్ కూడా వేసుకొని నీట్గా కలుపుకోవాలి. అంతా కూడా కలవాలి, ఆయిల్ అంతా దీనికి అబ్జర్వ్ అవ్వాలి. అప్పటి వరకు మనం ఇలాగే చేసుకోవాలన్నమాట. నెమ్మదిగా కలుపుతూ ఉంటే అన్నీ కలిసిపోతాయి. ఇది బాగా కలిసిన తర్వాత తీసి చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారాలి, అప్పుడే నిమ్మరసం యాడ్ చేసుకోవాలి, చల్లారకుండా యాడ్ చేయకూడదు. దీనికోసం 2 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకునేసి నీట్గా తుడిచి వాటిని కూడా ఎండపెట్టి రసం తీసి కలుపుకున్నాను అనమాట. లేదు వాటిని తడిగా ఉన్నప్పుడే మనం రసం కలిపామనుకోండి, అంటే పైన కాయ పైన తడిగా ఉన్నప్పుడు అది పాడైపోతుంది. అందుకోసమే నీట్గా తీసుకొని ఇలా కలుపుకున్నాను. అంతే, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పార్ట్ వచ్చేసి దీన్ని 3 రోజులు ఊరనివ్వాలి. ఇప్పుడు నూనె లేనట్టు కనిపిస్తుంది కదా, 3 రోజుల కల్లా నూనె బాగా వస్తుంది. అందుకోసమే అంతా బాగా కలిసిందాకా చూసుకొని ఒక బౌల్లోకి తీసుకునేసి 3 రోజులు ఊరనివ్వాలి. ఈ 3 రోజులు ఊరిన తర్వాత పచ్చడి ఇలా ఉంది. నూనె ఇందాక కనిపించలేదు కదా, ఇప్పుడు వచ్చేసింది. దీన్ని మీరు ఎక్కువ కాలం నిల్వ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఇదే స్టేజ్లో ఇంకొంచెం కాచి చల్లార్చుకున్న నూనె వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కారాలు కూడా సరిపోయినాయో లేదో చెక్ చేసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే, అంతా సెట్ అయిపోయినాయి అంటే ఒక మంచి గాజు గ్లాస్లోకి తీసుకొని ప్రిజర్వ్ చేసుకున్నామంటే రొయ్యల పచ్చడి రెడీ అయిపోతుంది. Bye bye.